Hi yes, welcome to I T V Entertainments. Social మీడియాని కొంతమంది మంచి కోసం ఉపయోగిస్తే మరికొంతమంది విచ్చలవిడిగా వాడుతున్నారు. ఆ రెండో కోవకి చెందినవాడే praneeth hanumanthu. ఇతను చేసిన ఘనకార్యం ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అవుతుంది. గత కొద్ది రోజులుగా సోషల్ మీడియా మొత్తం praneeth hanumanthu పేరు వినిపిస్తుంది. యూట్యూబ్లో కంటెంట్ క్రియేటర్గా చిన్న చిన్న పాత్రలు చేసి నటుడిగా praneeth hanumanthu కొంతమందికి తెలిసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఆ వ్యక్తి కామెడీ పేరుతో చేసిన ఒక వికృత వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సెలబ్రిటీల నుంచి మామూలు జనం వరకు కూడా అందరూ ప్రణీత్ హనుమంతుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఇంతకీ ఈ praneeth hanumanthu ఎవరు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలను, ఆయన చేసిన వీడియో ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక తండ్రి కూతుర్ల మధ్య ప్రేమ గురించి వ్యంగ్యంగా మాట్లాడుతూ దాన్ని అసహ్యం చేస్తూ ప్రణీత్ వేసిన జోకులు నిజమైన కామెంట్ల పట్ల నెటిజన్స్ తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. అతనిపై పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి అని, అలాంటి ఆలోచనలు ఉన్న ఒక నీచమైన వ్యక్తి సమాజంలో ఒక పురుగు కంటే హీనం అంటూ చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. సెలబ్రిటీలు కూడా ఈ విషయం గురించి సీరియస్గా రియాక్ట్ అవుతున్నారు. Sai Dharam Tej, మంచు మనోజ్ వంటి సెలబ్రిటీస్ అతని మీద తక్షణమే చర్యలు చేపట్టాలి అని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను, ఉన్నతాధికారులను సోషల్ మీడియా ద్వారా కోరారు. తెలంగాణ సీఎం, డిప్యూటీ సీఎం కూడా ఈ విషయం గురించి స్పందించారు. అసలు ఇంతమంది మనోభావాలను దెబ్బతీసిన అతను చాలామందికి తెలియదు. అతని పేరు praneeth hanumanthu. అతని తండ్రి హెచ్ అరుణ్ కుమార్ ఒక ఐఏఎస్ అధికారి. శ్రీకాకుళం జిల్లాకు చెందిన అరుణ్ కుమార్ ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాలకు కలెక్టర్గా పనిచేశారు. ఆ తర్వాత ప్రభుత్వంలోని వివిధ విభాగాల్లో ఉన్నతాధికారిగా పనిచేస్తూ మంచి పేరు సంపాదించారు. కానీ ఆయన కొడుకు మాత్రం యూట్యూబ్ వేదికగా రోత వీడియోస్ చేస్తూ ఆయనకు చెడ్డ పేరు తీసుకొస్తున్నాడు. praneeth hanumanthu అన్నయ్య కూడా ఒక యూట్యూబర్. ఏ జూడ్ అనే ఛానల్తో స్టైలింగ్ టిప్స్ను ఇస్తూ ఉంటాడు. యూట్యూబర్గా పేరు తెచ్చుకున్న ప్రణీత్ సినిమాల్లో కూడా నటించాడు. ఈ మధ్యనే సుధీర్ బాబు హీరోగా నటించే హరోం హరా సినిమాలో కూడా కనిపించాడు. ఇలా చిన్న చిన్న కామెడీ వీడియోస్, సినిమాలతో పేరు తెచ్చుకున్న ప్రణీత్ ఫేమ్తో పాటు కామెడీలో వ్యంగ్యం కూడా పెరుగుతూ వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఒక వీడియోలో మాట్లాడుతూ తండ్రి కూతుర్ల మధ్య ఉండే ప్రేమ గురించి చాలా తప్పుగా మాట్లాడాడు. సోషల్ మీడియా మొత్తం అతనికి వ్యతిరేకంగా కామెంట్స్ చేయడంతో ప్రణీత్ ఇప్పుడు ప్లేట్ మార్చి తాను చేసింది కామెడీ కాదు అని, దాన్ని డార్క్ హ్యూమర్ అంటారని చెప్తున్నాడు. ఇప్పటికీ కూడా సిగ్గు లేకుండా తనని తాను సమర్థించుకుంటూ క్షమాపణల వీడియో పెట్టాడు. ఇప్పటికీ ఏమాత్రం పశ్చాత్తాపం చూపించకపోవడంపై నెటిజన్స్ అతనిపై ఇంకా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే సోషల్ మీడియాని ఎలా ఉపయోగించాలి అనేది తెలుసుకొని ఉపయోగిస్తే అందరికీ మంచిది. లేదంటే ఎవరి ఇష్టారాజ్యంగా ఏది పడితే అది మాట్లాడడం, ఏ కంటెంట్ పడితే ఆ వీడియోస్ చేస్తూ ఉండడంతో ఇలానే నెటిజన్స్ ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. Thank you for watching this video. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye T V Entertainments.